హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే అండి. కొంచెం క్లారిటీగా లేదు ఇక్కడ. ఏంటంటే మార్నింగ్ కదా, ఉదయాన్నే లేవంగానే టీ అయితే పెట్టేశానండి ఫో పొయ్యి మీద ముందు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ బెడ్షీట్ అయితే మడతేసుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే లక్కీగా మా హస్బెండ్ త్వరగానే లేచారనమాట, లేదంటే లేటుగానే లేస్తారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈ బెడ్షీట్ అయితే మడతేస్తున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాలనుకుంటున్నాను. మన ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేశానండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉన్నా సరే ఖచ్చితంగా ఒకసారి గమనించండి. ఇంతకుముందు ఛానల్ నేమ్ వచ్చేసి ఎట్ హోమ్ blogs అనేది ఉండేది. ఇప్పుడు వచ్చేసి all in one Nancy vlogs అని పెట్టేశాను అనమాట పేరు. ఎందుకో చేంజ్ చేయాలనిపించింది చాలా రోజుల తర్వాత. అది వచ్చేసి నాన్సీ అనేది నా నేమ్ అనమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఓకే, తెలిసిన వాళ్ళైతే నో ప్రాబ్లం అండి. ఆ తర్వాత వచ్చేసి ఒక చిన్న పని చేయాలనుకుంటున్నానండి. టూ డేస్ నుంచి కుదరటం లేదు, ఎందుకంటే కొంచెం ఇంకా ఏదో పనిలో పడేసి ఇంకా అదంతా అట్టే అయిపోతుంది. ఇలా కాదు అని చెప్పేసి టీ తాగేశాక ఈ పని అయితే స్టార్ట్ చేశాను. టీ అనేది నేను ఏం చూపించట్లేదు, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అంటే నేను ఎలా పెడతాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఈ కూలర్ మీద ఏందో ఈ బేస్ అనేది ఇక్కడ ఉందనుకో, ఒక టేబుల్ లాగా అయిపోయింది అనమాట. అది కాక కొంచెం మనకి పంచలోనే ఉంటుంది కాబట్టి డస్ట్ కూడా ఎక్కువగా పడుతుందండి. ఇక్కడ వచ్చేసి అంట్లు కూడా అన్ని స్టాండ్లో వేసేసాను. మార్నింగ్ అంట్లే అండి, మళ్ళీ ఈవినింగ్ కూడా ఇన్నే ఉంటాయి, ఎందుకో తెలీదు. నేను బాగా అన్నీ టీ చేసేసుకుంటాను. మళ్ళీ కొన్నిసార్లు ఏంటంటే ఒకటి ఒకదానికి ఒకటి ఒకటి తీసేసరికి ఎక్కువైపోతున్నాయి. ఆ తర్వాత వచ్చేసి ముందు ఆ కూలర్ పైన క్లీన్ చేసేసుకోవాలనుకుంటున్నానండి. బేసికల్గా ఎవరింట్లో అయినా ఇలానే ఉంటుంది. ఏదన్నా బేస్ అనేది మనకు కనిపించింది అనుకో, అన్నీ తీసుకెళ్ళి ఆ వస్తువులన్నీ అక్కడేస్తామా. ఇక్కడ వచ్చేసి ఇవి అమ్మ వాళ్ళ గిన్నెలండి. ఇంకా అమ్మ ఏం స్పెషల్ చేసినా సరే నాకు పెట్టకుండా అయితే అస్సలు తిందు. ఇంకా చాలా గిన్నెలు ఉన్నాయి ముందు. మొన్న వచ్చేసి బిర్యానీ కూడా పంపించింది అనమాట. ఇంకా అవన్నీ గిన్నెలన్నీ ఇవ్వాలి. వెళ్ళేటప్పుడు కూడా ఒక వీడియో షూట్ చేస్తానండి. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ముందు వాటి మీద ఉన్న చిన్న చిన్న వస్తువులకి ఇలాంటి అట్ట బాక్స్ అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇది వచ్చేసి చెప్పులకు వచ్చిందండి. కానీ కరెక్ట్ సైజులో ఉంది. మనం ఏదైనా వస్తువు పెట్టుకోవాలంటే కరెక్ట్గా సింక్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి దాచిపెట్టానా, ఏదో ఒక రోజు ఒక టైం వస్తుంది కదా మనకి, అదనేది ఉపయోగించడానికి అలా అనమాట. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే సైడ్లన్నీ కట్ చేసేసుకోండి. నేను వీడియో మరీ లెంత్ అవుతుందని ఫుల్గా ఏం చూపించట్లేదు, ఓకేనా. మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. వచ్చే దారిలోనే ఉంది కాబట్టి అటు వెళ్ళేటప్పుడు ఇటు వెళ్ళేటప్పుడు నేను మా హస్బెండ్ అయితే ఏ వస్తువు ఉన్నా సరే దాని మీదే పెట్టేస్తున్నామా. నాకే అనిపించింది రోజు చూస్తుంటే డస్ట్ పట్టిపోయేసి దాని మీద వస్తువులు చూస్తుంటే చీదరగా అనిపించింది. ముందు ఇది క్లీన్ చేసేసుకుంటే కానీ మనశ్శాంతిగా ఉండదు అని చెప్పేసి అనిపించేసింది ఇంకా. ఆ తర్వాత వచ్చేసి ఈ బాక్స్ కూడా తీసుకొచ్చి కొన్ని రోజులు అవుతుంది, అది కూడా దాచిపెట్టాను. ఎందుకో తెలియదు, ప్రతి వచ్చిన ప్రతి వస్తువు దాచిపెట్టుకుంటానా, దేనికైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి. నాలాంటి వాళ్ళు ఉంటే కమెంట్ చేయండి తప్పకుండా. చూస్తున్నారు కదా, ఇవి ఆల్ అవుట్స్ ఎక్కువ అండి. ఎందుకంటే దోమలు ఉన్నాయా అస్సలు నిద్ర రాదు. అవి కొడుతుంటే మాత్రం భలే ఇరిటేషన్గా ఉంటుంది. ఎక్కువగా ఉంటాయన్నమాట. చెట్లు ఉన్నాయి కదా ఇంటి ముందు గాను చెట్లు, వాటి వల్ల దోమలు అనేది ఎక్కువగా ఉన్నాయన్నమాట. అవి పెట్టుకుంటేనే నిద్ర వస్తుంది. ఎండాకాలం అయితే దోమలు ఎక్కువ ఉండవు, చలికాలమే ఎక్కువ ఉంటాయి కదా. అవునా కదా అనేది కమెంట్ చేయండి. అలాగే ఒక కొత్త రెసిపీ కూడా నేను ట్రై చేశానండి. అంటే ట్రై చేశానంటే కాదు, చాలాసార్లు కూడా నేను చేశాను. అది షార్ట్ వీడియోస్లో కూడా చాలా క్లియర్గా డీటెయిల్గా అయితే పెడతాను, చూడండి మీరు తప్పకుండా. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ప్రమోషన్కి వచ్చింది అండి. అది బాడీ లోషన్ అనమాట, సన్ స్క్రీన్ చాలా బాగా పనిచేస్తుంది. ఇది వచ్చేసి ఐ డ్రాప్స్. ఈ మధ్య కళ్ళు బాగా ఇచ్చింగ్గా ఉన్నాయన్నమాట. అంటే ఎందుకో స్క్రీన్ టైం ఎక్కువగా చూస్తున్నానేమో తెలీదు, బాగా ర్యాషెస్ లాగా అలా వస్తున్నాయి, కళ్ళన్నీ ఎర్రగా అయిపోవటం. సర్దడం కుదరలేదు కదా, మళ్ళీ పెడతాను. అందుకని చెప్పేసి డ్రాప్స్ అనేవి తెప్పించానా, తెప్పించాక వేసుకొని కూడా వేసుకోలేదనమాట. అవి తెచ్చిన కాడ నుంచి నా కళ్ళు బాగానే ఉన్నాయి, అంటే మంటగా అలా ఏం లేవు. ఇంకా నీట్గా అంటే టూ ట్యాబ్లెట్స్ కూడా రాసిచ్చారనమాట డాక్టరు. ఇంకా నేను అవి వేసుకోలేదు, పక్కన పెట్టేసాను. ఎప్పుడైనా అవసరమైతే ఎమర్జెన్సీగా వేసుకోవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి కూలర్ అయితే తుడుస్తున్నానండి. చూసారు కదా, చిన్న చిన్న మరకలు కూడా ఉన్నాయి. టీ తాగేసి గ్లాస్ కూడా ఇక్కడే పెట్టేస్తున్నాం అనమాట ఇది ఉన్న కాడ నుంచి. ఇంకా సరే దీన్ని ఒక ముందు ఒక దారికి తీసుకురావాలి శుభ్రంగా అని చెప్పేసి కొంచెం వాటర్ వేసి క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది, నీట్గా పోతాయి అన్నీ. ఇంకా కూలర్ మొత్తం కూడా తుడిసేసాను. ఇప్పుడంటే దీంతో పని ఏం లేదు కదా, మళ్ళీ ఎండాకాలం వస్తేనే మనకి దీంతో పని. అప్పటి వరకు దీన్ని పక్కన పెట్టేసినట్టే కదా, అవునా కాదా అనేది కమెంట్ చేయండి. చూస్తున్నారు కదా, నీట్గానే పోయిందండి. దీని మీద ఏంటంటే ఏదైనా క్లాత్ వేసుకుంటే మంచిది, నాకు అడైతే ఏం లేదు. చూసానా ఏదైనా బెడ్షీట్ కూడా పాడు అంటే పాతది మనకి చినిగిపోయిన బెడ్షీట్లు అలా ఉంటాయి కదా, అవి కూడా చూసాను, అన్నీ కొత్తగానే ఉన్నాయి. సరేలే ఏం చేద్దాము అని చెప్పేసి అనుకుంటుంటే ఈలోపు నాకు నైటీ ఒకటి చినిగిపోయిందండి. కొత్త నైటీ తీసుకున్నానా, చినిగిపోయిందనమాట. అంటే చీకు పట్టిపోయినట్టు క్లాత్ అనేది బాగలేదు. పింక్ కలర్ నైటీ అనమాట ఇది. అది కట్ చేసేసేసుకొని ఇలా వేసుకున్నానా, కరెక్ట్ సరిపోయింది. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ బాక్స్ కూడా ఇక్కడే పెట్టేసుకున్నాను. చాలా సింపుల్గా అయిపోయింది ప్రాసెస్ అనేది చూడ్డానికి. ఇలాంటి ప్రా మనము నైటీలు అన్నీ పడేయకుండా ఇలా ఉంచుకున్నామంటే ఏదో రోజు మనకే ఉపయోగపడతాయి అన్నమాట. అవునా అనేది కాదా అనేది కమెంట్ చేయండి. ఇంకా నాకు ఇప్పుడైతే చాలా సాటిస్ఫైగా ఉందన్నమాట. ఎంత హ్యాపీగా ఉందో చూసుకుంటుంటే కూడా నీట్గా ఉందన్నమాట చూడ్డానికి. చూసారు కదా, ఇదండి బ్లాగ్ అయితే. ఆ తర్వాత వచ్చేసి నేను ఒక కొత్త రెసిపీ ట్రై చేశాను కదా, అది వచ్చేసి మనకి బాలామృతం పిండి ఉంటుంది కదండి, బల్లో ఇస్తారు కదా, అంగన్వాడీలో ఇస్తారు కదా, బల్లో అంటున్నాను నేను సారీ, అంగన్వాడీలో ఇస్తారు కదా. ఈ పిండి అయితే నేను బూరెలు అయితే చేశానండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అవి ఎలా చేశాను ఏంటి అనేది కూడా నేను మొత్తం క్లియర్గా నీట్గా డీటెయిల్గా ఒక వీడియో చేసి పెట్టాను. అంటే షార్ట్ వీడియోస్ అనమాట. షార్ట్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి, రెగ్యులర్గా వస్తూనే ఉంటాయి రోజంతా కూడా. ఇంకా చూద్దాం ఇవి ఎలా వచ్చాయి ఏంటి అనేది. టేస్ట్ అవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా కుదిరాయండి. మా హస్బెండ్కి అయితే చాలా నచ్చాయి అనమాట. నాకు ఈ చేసిన ఏ వంట అయినా సరే మా ఆయనకి నచ్చిందంటే హ్యాపీ అనిపిస్తుంది, లేదంటే అబ్బా ఎందుకు చేశాను అబ్బా ఇది అనిపించేసిద్ది అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసరి ఇది ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి మనము. ఇది నేను షార్ట్ వీడియో చాలా క్లియర్గా చేసి పెట్టానండి, తప్పకుండా మీరు ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషన్ అయితే మీ వరకు చేరుతుంది. ఎక్కువ చేయలేదనమాట, కొంచెం చేశాను. నెక్స్ట్ కూడా నేను చేసినప్పుడు ఇంకా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా నీట్గా ఇంకా డీటెయిల్ క్లియర్గా లెంత్ వీడియో కావాలంటే చెప్పండి. మీరు షార్ట్ వీడియోలో కమెంట్ చేయండి, లేదంటే ఈ వీడియోలో అయినా కమెంట్ చేయండి, అక్క లెంత్ వీడియో పెట్టు అని చెప్తే నేను ఖచ్చితంగా ఆ వీడియో అనేది షేర్ చేస్తాను మీకు. ఆ తర్వాత వచ్చేసి ఇది కాల్చిన బూరండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. అలాగే మనకి ఇరిగిపోను కూడా ఇరిగిపోలేదండి. కొన్నిసార్లు ఏంటంటే ఇరిగిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇందులో వచ్చేసి మనము కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ యాడ్ చేసుకున్నామంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే నాకు తెలిసి మైదా పిండి కంటే గోధుమ పిండి బెస్ట్ అనే చెప్తాను. ఎందుకంటే మనం హెల్త్ వైజ్గా చూసుకున్నా కూడా చాలా మంచిది కదా. కొంచెం అంటే ఏం కాదు, ఒకవేళ ఎక్కువ మోతాదులో చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా గోధుమ పిండినే ప్రిపేర్ చేయండి. నేనంటే కొంచెమే చేశాను కాబట్టి నేను కొంచెంలో కూడా గోధుమ పిండే యూస్ చేశాను. మీకు కావాలంటే ఒకవేళ ఇన్ కేస్ మీకు కావాలనుకుంటే గోధుమ మైదా పిండి కూడా యూస్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రెండు పర్ఫెక్ట్గానే వస్తాయి అన్నమాట మనకి ఎలా చేసుకున్నా సరే. షార్ట్ వీడియోస్ తప్పు.